నమస్తే, YM6 news కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని అమావాస్యను పురస్కరించుకొని చిన్నతోకటలోని శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో జాజుల క్రాంతి ఆధ్వర్యంలో, బాపూజీ నగర్లోని శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో, జయనగర్లోని నల్లపోచమ్మ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో, పెద్దతోకటలోని ముత్యాలమ్మ ఆలయంలో ముప్పిడి మధుకర్ ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాతల కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమాలకు వివిధ ఆలయాలకు ముఖ్య అతిథులుగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్, బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్లు ముఖ్య అతిథిగా హాజరై అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా గెలవడానికి అమ్మవార్ల ఆశీర్వాదం ఎంతో ఉందని, శ్రీ కట్టమైసమ్మ ఆలయ అభివృద్ధి కొరకు నియోజకవర్గంలోని వివిధ ఆలయాలకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. జంపన ప్రతాప్ మాట్లాడుతూ దేవాలయాల అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని దాతలను కోరారు. ముప్పిడి గోపాల్ మాట్లాడుతూ కట్టమైసమ్మ ఆలయ నిర్వాహకులు జాజుల క్రాంతి గత 11 సంవత్సరాలు ప్రతి అమావాస్యకు అన్నదానం చేస్తున్నందుకు కుటుంబ సభ్యులను అభినందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అరుణ్ యాదవ్, సోషల్ వర్కర్ రామారావు, అశోక్, నాగరాజు, వివిధ దేవాలయాల కమిటీ సభ్యులు అజిత్, కళ్యాణ్, దుర్గయ్య, రాము గౌడ్, శశిధర్ గౌడ్, జాజుల విఠలరావు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు పవిత్రమైన అమాస రోజు మరి ఈ కట్టమైసమ్మ బోయినపల్లి టింబర్ డిపో ముంగట మరి నల్లపోచమ్మ చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఎందుకంటే గత మేము చూడబట్టి కూడా 56 ఏళ్ళ నుంచి ఇక్కడ అమ్మవారు చిన్నగా ఉండే దాన్ని మరి గాజుల క్రాంతి, గాజుల ఫ్యామిలీ డెవలప్ చేసి మరి 11వ సంవత్సరము అన్నదానం కార్యక్రమం చేస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. దానికి మా market committee member Arun Yadav, Ashok Mudiraj, మరి ట్రస్ట్ బోర్డు మెంబర్ నరేష్ కుమార్, మరి ఇప్పుడే కంటోన్మెంట్ ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ ప్రతాప్ వచ్చిపోయిండు. కాబట్టి ఇప్పుడు కూడా 2 నిమిషాల్లో మరి ఎమ్మెల్యే గారు గణేష్ గారు వస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి మాతో కూడా ఆయన సాయం మేము కూడా చేసి మరి పెద్ద ఎత్తున ఇక్కడ వేలాది మంది భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అమ్మవారు కూడా మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అమ్మవారి భక్తులం కాబట్టి మరి నేను కూడా బాలంరాయ్ దండుమారమ్మ దేవాలయం కూడా ఎండోమెంట్ టెంపుల్ 1972లో కట్టినాం. ఇప్పటికి కూడా మరి అమ్మవారి దగ్గరికి కూడా పెద్ద పూజలు చాలా జరుగుతుంది. మరి అక్కడ కూడా మేము ఈ నెక్స్ట్ అమ్మ పున్నం నుంచి కానీ అమాస నుంచి కానీ అన్నదానం చేయడాన్ని మేము కూడా నిర్ణయం చేసుకున్నాం. దానికి ముఖ్యంగా ఈ గాజుల ఫ్యామిలీకు నేను ముఖ్యంగా కృతజ్ఞత తెలియజేసుకుంటాను. ఎందుకంటే నేను ఫస్ట్ టైం నన్ను పిలిచిర్రు, నేను ఇవాళ వచ్చి చూస్తే ఇంత జనం చూస్తే నేనే ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏర్పడ్డది నాకు. వేల మంది అంటున్నాం కదా, ఒకటే కాదు.
ఈరోజు అమావాస్య సందర్భంగా గత 11 సంవత్సరాల నుంచి జాజుల ఫ్యామిలీ క్రాంతి గారు వారి కుటుంబమైన వారు అనేక 11 సంవత్సరాల నుంచి ప్రతి అమావాస్య నాడు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. వీరు ఏర్పాటు చేసిన గత కొన్ని సంవత్సరాల నుంచి నేను కూడా ప్రతి అమావాస్య నాడు ఇక్కడ వస్తున్నాను. ఇప్పుడు ఎమ్మెల్యేగా ప్రజలందరూ ఆశీర్వదించినాక అమ్మవారి ఆశీస్సులతో ప్రజల సహకారంతో ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటి గుడి, మొదటి అమావాస్య, మొదటి గుడికి కూడా ఈ కట్టమైసమ్మ దగ్గరికి వచ్చాను. కంటోన్మెంట్ ప్రజలకు అంతా బాగా జరగాలి. ఇప్పుడు క్రాంతి వారి కుటుంబం ఇదే విధంగా జీవితాంతం కొనసాగించాలి. వీరు ఎలా చేస్తున్నారో కంటోన్మెంట్లో కూడా వీళ్ళని చూసిన తర్వాత చాలామంది స్టార్ట్ చేశారు. అదే మాదిరిగా కూడా ప్రతి పేదవారికి, అన్నం లేని వారికి రోజు 3 పూటలు అన్నం దక్కాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
అన్న, గతంలో ఏ ఎమ్మెల్యే కూడా ఇక్కడ గుడి డెవలప్మెంట్ కోసం ఏం కృషి చేయలేదు. మీరు ఏ విధంగా కృషి చేస్తారన్న?
ఖచ్చితంగా ఇప్పుడు అన్నదానాలకు వీళ్ళకి అవసరమైన వసతులు ఏర్పాటు చేస్తాము. వీళ్ళకి షెడ్ కూడా కావాలని చెప్పారు. అవన్నీ మాట్లాడి మీకు ఇక్కడ ప్రతి అమావాస్య నాడు ఇబ్బంది లేకుండా అందరికీ అన్నదానము యథావిధంగా కొనసాగించేదానికి నాతో సొంత నిధులతో సహాయ సహకారాలు ఎంతైతే చేస్తాను, అదేవిధంగా అధికారికంగా కూడా ఏం చేయగలుగుతాను కూడా చేస్తానని మీ ద్వారా వారికి మాటిస్తున్నాను.